ఆర్ఎం మీడియా కన్న తల్లిదండ్రులను కాదని ప్రేమ పెళ్లి చేసుకున్న కూతురు చనిపోయిందంటూ తమ ఇంటి ముందు వర్ధంతి ప్లెక్సీ పెట్టి తన ఆవేదన వ్యక్తం చేసిన తండ్రి మురళి పుట్టినప్పటి నుండి పెద్దయ్య దాకా తన ఆలనా పాలన చూసుకుంటూ ప్రేమగా పెంచితే చివరికి ఇలా చేస్తే గుండె పగులుతుంది ఏ తండ్రికైనా ఓ దొంగలు మోసం చేసిరు ట్రాప్ చేసిరు నా అమ్మాయిని నా అమ్మాయిని డ్రాప్ చేసి మోసం చేసారు అమ్మలారా అక్కలారా నా ఏంది నా బిడ్డకు నా చుట్టే ఉండి నా కళ్ళ పరిసరా చేసిరు అమ్మలారా బిడ్డలారా నా బిడ్డను బిటే వంటి మంచి కాలేజీలో చదివించా అమ్మలారా అయ్యా ఇట్లాంటి బిడ్డలను మీ పిల్లలకు అన్యాయం చేసుకోకూర్రి అయ్యలారా అమ్మలారా బిడ్డ ఇట్లాంటి భక్తులు మీరు బతకాలి అన్యాయం చేయకూడదు మరొక వారితో మళ్ళీ కలుద్దాం చూస్తూనే ఉండండి ఛానల్